Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆశ్చర్యకరమైన కటాఫ్ ఈ సంవత్సరం ఉండబోతోంది. ఈ కటాఫ్లు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ కటాఫ్ ఇచ్చింది నేను కాదు, దేశంలో అత్యున్నత కోచింగ్ సెంటర్స్ ఇచ్చిన కటాఫ్లు ఇవి. వీటిని చాలా రోజుల నుంచి వారు ఇచ్చిన కటాఫ్ మాత్రమే కాదు, వారి యొక్క కీపై ఇచ్చే విశ్లేషణలు ఎన్నో ఇంగ్లీష్, హిందీలో చూసి ఒక అవగాహనకు వచ్చాక మన తెలుగు విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకువచ్చాను. ఇప్పటికే మీరు ఇవి చూసి ఉంటారు, లేదా ఇందులో కొన్ని అయినా చూసి ఉంటారు. వాటన్నిటిని ఒక దగ్గర చేర్చి మీకు అవగాహన కల్పించడానికి ఈ నా ప్రయత్నం. ఈ నా ప్రయత్నానికి ఒక లైక్ చేయండి. నీటిపై వచ్చే వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులోకి రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలోని ప్రధాన కోచింగ్ సెంటర్లు Aakash, Allen, Physics Wallah, Unacademy, Sri Chaitanya, Vedantu, Toppers Academy, ఇలా చాలా అకాడమీలు ఉన్నాయి. ఆ అకాడమీలు ఇచ్చినటువంటి all India quota cutoff ఎంత ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మన తెలుగు విద్యార్థులకు సుపరిచితమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణలో నీట్ అంటే అందరికీ గుర్తు వచ్చే కాలేజీ శ్రీ చైతన్య కాలేజీ. ఈ కాలేజీ తెలియని వారు ఉండరు. ఈ కాలేజీ ఇచ్చిన all India quota కటాఫ్ని చూద్దాం. ఈ వీడియోలో all India quota పదిహేను శాతం సీట్ల యొక్క కటాఫ్ చూద్దాం. All India level coaching centres all India quota కటాఫ్లే ఇస్తాయి. స్టేట్ కటాఫ్లు అవి ఇవ్వవు. All India quota cutoff తెలిస్తే స్టేట్ కోటా కటాఫ్ని మనం ఊహించవచ్చు. కాబట్టి మొదటగా మనం all India quota కటాఫ్ని చూద్దాం. చివర్లో స్టేట్ కోటాకి శ్రీ చైతన్య, శ్రీ గోసాలైట్స్ వారు ఇచ్చినటువంటి కటాఫ్స్ని మీకు చూపిస్తాను, చూద్దరు గాని. వాటితో పాటు మన ఎక్స్పెక్టేషన్ ఎంత ఉంటుంది అనే మన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ని కూడా మీకు ఇస్తాను, చూడండి. మొదటగా శ్రీ చైతన్య నీట్ అకాడమీ ఇచ్చినటువంటి కట్ ఆఫ్స్ని మనం చూస్తే డిస్ప్లేపై ఇస్తాను, మీరు పరిశీలించండి. జనరల్ ఐదు వందల ముప్పై రెండు, ఈడబ్ల్యూఎస్ ఐదు వందల ఇరవై ఎనిమిది, ఓబీసీ ఐదు వందల ముప్పై రెండు, ఎస్సీ నాలుగు యాభై, ఎస్టీ నాలుగు నలభై మార్కులుగా కటాఫ్ ఉండవచ్చని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. ఇది మిగిలిన కాలేజీలు ఇచ్చే కటాఫ్స్ కంటే చాలా ఎక్కువగా ఉంది. మిగిలిన కోచింగ్ సెంటర్స్ అన్ని ఇంతకంటే తక్కువ కటాఫ్స్నే ఇవ్వటం జరిగింది. దేశంలోని ఫేమస్ కోచింగ్ సెంటర్స్ అయిన aakash, Allen, ఫిజిక్స్ వాలా మొదలైనవి కటాఫ్ని ఆశ్చర్యకరంగా ఇచ్చాయి. వాటి ఎనాలిసిస్ వాటికి ఉంది. మనం ఇప్పుడు ఏ కోచింగ్ సెంటర్ ఏమి ఇచ్చిందో చూద్దాం. మొదటగా చైతన్య చూశారు కదా, ఇప్పుడు మనం Allen కోచింగ్ సెంటర్ని చూద్దాం. రాజస్థాన్లోని కోటాలో ఉంది. చాలా ఫేమస్ కోచింగ్ సెంటర్. భారతదేశంలో నీట్ కోచింగ్ అంటేనే కోటా. అక్కడ ఫేమస్ సెంటర్ Allen. ఈ కోచింగ్ సెంటర్ దేశవ్యాప్తంగా ఈ మధ్య కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తూ ఉంది. ఆ కోచింగ్ సెంటర్ ఇచ్చినటువంటి All India cut off general నాలుగు తొంభై ఐదు వందలు, ఈడబ్ల్యూఎస్ నాలుగు ఎనభై ఐదు నాలుగు తొంభై ఐదు, ఓబీసీ నాలుగు తొంభై ఐదు వందలు, ఎస్సీ మూడు తొంభై నాలుగు వందలు, ఎస్టీ మూడు డెబ్భై మూడు ఎనభై ఉంటుందని ప్రెడిక్ట్ చేశారు. ఇది Allen ఇచ్చినటువంటి all India quota cut off. తర్వాత మనం ఫిజిక్స్ వాలా ఇచ్చినటువంటి కట్ ఆఫ్ని చూద్దాం. మీరు వీలైనంత మంది ఆల్ ఇండియా కోటాలోకి వెళ్ళండి. మీరు కోరుకున్న కాలేజీలో పెట్టండి, వస్తే జాయిన్ అవుతారు, లేకపోతే స్టేట్ కోటాలో ఎలాగూ వస్తుంది అక్కడే జాయిన్ అవుతారు. వెళ్ళడం మాత్రం మానవద్దు. మీరు వెళ్ళటం వల్ల మన రాష్ట్రంలో మరో విద్యార్థికి మీరు సీట్ ఇచ్చిన వారు అవుతారు. మీరు వెళ్ళకపోతే వేరే రాష్ట్రం విద్యార్థి ఆ సీటు పొందుతాడు. ఎలాగో మీకు ఉదాహరణతో చూపిస్తాను చూడండి. కర్నూలు మెడికల్ కాలేజీలో ఆల్ ఇండియా కోటాలో జనరల్ ఆరు వందల డెబ్భై ఐదు మార్కులకు రెండు వేల ఇరవై నాలుగులో సీటు వచ్చింది. అదే స్టేట్ కోటాలోకి వచ్చేసరికి మొదటి సీటు ఆరు వందల డెబ్భై ఆరు మార్కులకు ప్రారంభమైంది. అంటే ఈ కాలేజీలో మొదటి సీటు అలాట్ అయింది ఆరు వందల డెబ్భై ఆరు మార్కులకి. అదే ఆ స్టూడెంట్ ఆల్ ఇండియా కోటాకి వెళ్తే ఆ ఆరు వందల డెబ్బై ఆరు మార్కులకే ఇదే కాలేజీలో సీటు వచ్చి ఉన్ను. అతడు వెళ్ళకపోవటం వల్ల ఒక సీటు మన రాష్ట్ర విద్యార్థి నష్టపోయాడు. వెళ్ళుంటే మరొక విద్యార్థి సీటు పొందేవాడు కదా, కానీ సీటు వేరే రాష్ట్ర విద్యార్థికి వెళ్ళిపోయింది. కాబట్టి దయించి ఆల్ ఇండియా కోటాకి వెళ్ళండి, ఇంకొకరికి జీవితాన్ని ఇచ్చిన వారు అవుతారు. ఆలోచించండి. ఫిజిక్స్ వాలా అనే ఈ కోచింగ్ సెంటర్ భారతదేశంలో ఎంతో ఫేమస్. ఇది ఢిల్లీలో ఉన్న నోయిడాలో ఉంది. ఇది కూడా దేశవ్యాప్తంగా కోచింగ్ సెంటర్లు పెట్టింది. ఈ కోచింగ్ సెంటర్ జనరల్ ఐదు వందల నుంచి ఐదు వందల పది, ఓబీసీ ఐదు వందల నుంచి ఐదు వందల పది, ఈడబ్ల్యూఎస్ ఐదు వందల నుంచి ఐదు వందల పది, ఎస్సీ మూడు వందల తొంభై నుంచి నాలుగు వందల పది, ఎస్టీ మూడు వందల డెబ్బై నుంచి మూడు వందల ఎనభై కట్ ఆఫ్ ఇచ్చింది. All India quota cut off ఉంటుందని ఊహించింది. ఇప్పుడు ఇప్పుడు మరో ఇన్స్టిట్యూట్ aakash, హెడ్ ఆఫీస్ ఢిల్లీలో ఉంది. కానీ ఈ సంస్థ కోచింగ్ సెంటర్లు ప్రతి ముఖ్యమైన పట్టణంలో భారతదేశంలో ఉన్నాయి. ఈ కోచింగ్ సెంటర్ ఇంకా ఆశ్చర్యకరమైన కట్ ఆఫ్ ఇచ్చింది. జనరల్ నాలుగు వందల డెబ్బై ఐదు నాలుగు వందల తొంభై, ఓబీసీ నాలుగు వందల డెబ్బై ఐదు నాలుగు వందల తొంభై, ఈడబ్ల్యూఎస్ నాలుగు వందల డెబ్బై ఐదు నాలుగు వందల ఎనభై, ఎస్సీ మూడు ఎనభై మూడు తొంభై, ఎస్టీ మూడు వందల యాభైకి ఈ సంవత్సరం ఆల్ ఇండియా కోటాలో సీటు వస్తుందని ప్రెడిక్ట్ చేయటం జరిగింది. ఇప్పుడు మనం మరో పేరు పొందినటువంటి కోచింగ్ సెంటర్ clc క్లాసెస్. ఇది రాజస్థాన్లోని శిఖర్ అనే నగరంలో ఉంది. ఈ కోచింగ్ సెంటర్ జనరల్ నాలుగు వందల డెబ్బై ఐదు నుంచి నాలుగు వందల ఎనభై, ఓబీసీ నాలుగు వందల డెబ్బై ఐదు నుంచి నాలుగు వందల ఎనభై, ఈడబ్ల్యూఎస్ నాలుగు వందల డెబ్బై ఐదు నుంచి నాలుగు వందల ఎనభై, ఎస్సీ మూడు అరవై, ఎస్టీ మూడు ముప్పై మార్కులకే కట్ ఆఫ్ ఉంటుందని అంచనా వేసింది. ఇదే కాకుండా మరో సెంటర్ చూడండి. మన దేశంలో ఆన్లైన్ ప్లాట్ఫామ్ అయినటువంటి అన్అకాడమీ జనరల్ ఐదు వందల పది నుంచి ఐదు వందల ఇరవై, ఓబీసీ నాలుగు వందల తొంభై నుంచి ఐదు వందల పది, ఈడబ్ల్యూఎస్ నాలుగు ఎనభై నుంచి ఐదు వందలు, ఎస్సీ నాలుగు యాభై నుంచి నాలుగు వందల నలభై, ఎస్టీ మూడు తొంభై నుంచి నాలుగు ముప్పై మధ్య ఉండబోతుందని అంచనా వేసింది. స్టూడెంట్స్ చూశారు కదూ, ఏ కోచింగ్ సెంటర్ ఎన్ని మార్కులకు all India quota cutoff ఉంటుందో ఒక అంచనాగా ఇవ్వటం జరిగింది. దీంతో స్టేట్ కోటా కటాఫ్ మనం అంచనా వేయవచ్చు. ఎలాగో చూడండి, లాస్ట్ ఇయర్ కటాఫ్ చూడండి. ఆంధ్రప్రదేశ్లో all India quota cutoff general ఆరు వందల యాభై రెండు, ఓబీసీ ఆరు వందల యాభై రెండు, ఈడబ్ల్యూఎస్ ఆరు వందల నలభై తొమ్మిది, ఎస్సీ ఐదు వందల నలభై తొమ్మిది, ఎస్టీ ఐదు వందల ఇరవై ఎనిమిదితో ఆగింది. అదే స్టేట్ కోటా కటాఫ్ చూడండి, జనరల్ ఆరు వందల రెండుకి ఆగింది. అంటే యాభై మార్కులు తేడా. ఆల్ ఇండియా కోటా నుండి స్టేట్ కోటాకి యాభై మార్కులు తేడా ఉందని అర్థం చేసుకోవచ్చు. ఎస్సీ స్టేట్ కోటా చూడండి, ఐదు వందల పదమూడుకి కట్ ఆఫ్ వచ్చింది ఏయూలో. అదే ఆల్ ఇండియా కోటాలో ఐదు వందల నలభై తొమ్మిది కట్ ఆఫ్, అంటే ముప్పై ఆరు మార్కులు మాత్రమే తేడా. కాబట్టి ఆల్ ఇండియా కోటా కట్ ఆఫ్ను బట్టి స్టేట్ కోటా కట్ ఆఫ్ను అంచనా వేయవచ్చు. ఇప్పుడు మనం మన రాష్ట్రంలోని పేరు పొందిన కోచింగ్ సెంటర్స్ ఇచ్చిన కట్ ఆఫ్స్ చూద్దాం. మొదటగా శ్రీ చైతన్య ఇచ్చినటువంటి కట్ ఆఫ్ చూద్దాం. డిస్ప్లే చేస్తాను, పరిశీలించండి. శ్రీ చైతన్య పరిశీలించారు కదా. ఇప్పుడు శ్రీ గోసాలైట్స్ ఇచ్చినటువంటి కట్ ఆఫ్ను డిస్ప్లే చేస్తాను, పరిశీలించండి. చూశారు కదా. ఇప్పుడు మన ఛానల్ ఒక అంచనాతో ఇచ్చినటువంటి కట్ ఆఫ్ టేబుల్ను చూడండి. మొదట ఆల్ ఇండియా కోటా ఇస్తున్నాను, పరిశీలించండి. ఇప్పుడు స్టేట్ కోటా టేబుల్ ఇస్తున్నాను, పరిశీలించండి. చూశారు కదా, ఇది అంచనా మాత్రమే, ఇదే పెర్ఫెక్ట్ అని మీరు అనుకోవద్దు. రిజల్ట్ వచ్చిన తర్వాత నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్గా ప్రెడిక్ట్ చేయగలం. ఇప్పుడు అంత గెస్ మాత్రమే, కాబట్టి పరిశీలించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.